ఈ రోజుల్లో క్రైస్తవ్యం దేవుడు చేసిన త్యాగాన్ని మర్చిపోయి ఈరోజు ఉందని ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు యేసుక్రీస్తు వారు మన పాపాల నిమిత్తం కల్వరి శిలువలో చేసిన త్యాగము గుర్తుంటే ఈరోజు క్రైస్తవులు సినిమాలు చూస్తారా? ఈరోజు క్రైస్తవులు మద్యపానం సేవిస్తారా? ఈరోజు క్రైస్తవులు అబద్ధమాడతారా? ఈరోజు క్రైస్తవులు ఒకరి మీద ఒకరు దూషణలు చేసుకుంటారా? ఈరోజు క్రైస్తవులు వ్యభిచారం చేస్తారా? లేదంటే దేవుని పేరుతో వ్యాపారాలు చేస్తారా అని నేను అడుగుతున్నాను. ఆయన చేసిన త్యాగాన్ని మనం కానీ గుర్తు చేసుకుంటే పాపానికి చోటు ఇవ్వము కదా. ఈరోజు పాపానికి ఎక్కువగా చోటిచ్చి దేవుని సన్నిధిలో వచ్చి మళ్ళీ మనం మొర్రపెడుతున్నాం, ప్రభువా నేను పాపిని అని. దేవుడు మీ పాపం నేను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను అని సెలవిచ్చాడు కదా. మళ్ళీ మనం పాపము చేసి మన పాపాలని దేవునికి మనమే జ్ఞాపకం చేస్తున్నాం. పాపాలను విడిచిపెట్టి దేవునికి ఇష్టలుగా జీవిస్తాం. God bless you.